పోలీసు వాళ్ళకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఓవర్ యాక్షన్ చేయబాకండి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి, నిజాయితీగా పనిచేయండి. ఏముంది, ఇక్కడ కాకపోతే ఇంకొక జిల్లాకు మారుస్తారు, ఆ జిల్లా కాకపోతే ఇంకొక జిల్లాకు మారుస్తారు. అంతే తప్ప అధికార పార్టీ చేతుల్లో ఉందని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ భయపడి ఎమ్మెల్యేలు మంత్రులు ఎలా చెప్తే అలా ఆడడం మంచిది కాదు. నా ఇంటి మీదకి వచ్చారు, నా ఇల్లు ధ్వంసం చేశారు, నేనుంటే చంపేసి ఉండేవాళ్ళు. కేసు ఇచ్చాం, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నా ఇల్లు పగలగొట్టారంట. సాక్ష్యాధారాలతో వీడియో ఇచ్చాము, ఎవిడెన్స్ ఇచ్చాము. పదిహేడు మంది సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా ఇంటి ముందు ఉన్నారు. అవన్నీ కూడా ఇస్తే అవన్నీ పక్కన పెట్టి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి కొట్టారని చెప్పి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. పోలీసులను అడుగుతున్నా, న్యాయమా ఇది? మీరే మీ కళ్ళారా ఆ రోజు రాత్రి ఏడవ తేదీ రాత్రి, జూలై ఏడవ తేదీ రాత్రి మీరే చూశారు కదా. నేను నా కొడుకుంటే చంపేసేవాళ్ళు కదా. గంజాయి తీసుకున్నారు, సారాయి తాగున్నారు, మందు కొట్టున్నారు. భగవంతుడు మమ్మల్ని బయటికి పంపించాడు కాబట్టి సరిపోయింది. గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కొట్టారా? న్యాయమా అది? పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు మచ్చ తీసుకొస్తున్నారు. మీకు అంత కోరిక ఉంటే మీ కాకి బట్టలు ఇప్పేసి పసుపు సొక్కాలు వేసుకోండి, అంతే తప్ప అధికార పార్టీ వాళ్ళు చెప్పినట్లుగా విచ్చలవిడిగా మా అందరి మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తాము, జైళ్లలో పెడతాము, కోర్టులకు తిప్పుతాము, ఇవన్నీ మానుకోండి. మేము ఐదు సంవత్సరాలు చేశాము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎవరి మీదైనా చేశామా? కేసులు పెట్టించామా? అరెస్ట్ చేయించామా? జైళ్లలో పెట్టించామా? ఎవరూ చేయలేదే. రెడ్ బుక్ రాజ్యాంగమా? మాకే రాజ్యాంగం పడలే, ఏ రెడ్ బుక్లో పడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మెదడులోనే ఉంది కంప్యూటర్. అందరి పేర్లు ఎక్కిస్తా ఉన్నాం, ఎవరిని వదిలిపెట్టాం. రాబోయేది మా ప్రభుత్వమే, అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మనవి చేస్తా ఉన్నా, నిజాయితీగా చేయండి. మీరు వేసుకున్న కాకి బట్టలకి గౌరవం ఇవ్వండి, డిపార్ట్మెంట్కి గౌరవం ఇవ్వండి. ఎటువంటి ఆఫీసర్స్ చేశారు మీ డిపార్ట్మెంట్లో? వ్యాస్ గారు, ఉమేష్ చంద్ర గారు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ నిజాయితీగా చేశారు. ఏ ముఖ్యమంత్రికి తల వంచకుండా చేశారు, ఏ మంత్రికి తల వంచకుండా చేశారు, ఏ ఎమ్మెల్యేకి తల వంచకుండా నిజాయితీగా చేసిన ఆఫీసర్స్ వాళ్ళు. ఆ విధంగా ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్ అంటే. ఈరోజు అధికారం వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు చెప్పినట్టు ఆడతారా? ఎందుకు అంత నీచంగా బతకాల్సిన అవసరం ఏముంది పోలీస్ డిపార్ట్మెంట్కి? నిజాయితీగా ఉండండి. ఆ డిపార్ట్మెంట్లో కూడా నిజాయితీ పరులైనటువంటి ఆఫీసర్స్ కూడా ఉన్నారు, నేను కాదనట్లేదు, వాళ్ళని అభినందిస్తున్నాను. మరీ దాసోహం అయిపోయి ఎమ్మెల్యేల పాదాల దగ్గర, మంత్రుల పాదాల దగ్గర పడి లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని లోపల ఇస్తారా? ఈరోజు నేను, చలపతి, నాతో పాటు పద్దెనిమిది మందిని కొడవలూరు పోలీస్ స్టేషన్లో మంగళవారం, శుక్రవారం సంతకాలు పెడుతున్నాం. మా కుటుంబ చరిత్రలో లేదు, వెళ్తున్నాం. ఇదా మీరు చేసే దుర్మార్గం? ఏం తప్పులు చేశాం?